పేదరికం నుంచి బయటపడడానికి శివుడు చెప్పిన 3 రహస్యాలు ఇవే. పొరపాటున కూడా ఎవ్వరికీ అస్సలు చెప్పకండి. ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను. ఇది వినగానే జీవితంలో ఆనందం వర్షంలా కురుస్తుంది. ఈ కథ హృదయాన్ని తాకబోతుంది. శివ పార్వతుల సంభాషణతో కథను మనం ప్రారంభిద్దాం. ఒకసారి శివుడు పార్వతీదేవితో కైలాసంలో కూర్చొని ఇలా అన్నాడు. దేవి, ఈ 3 విషయాలను ఎవరు ఎప్పుడు ఎవరితో చెప్పకూడదు. ఈ 3 రహస్యాలను దాచిన వ్యక్తి ఎప్పటికీ పేదవాడు కాడు. వాళ్ళ జీవితం సుఖమయమవుతుంది. ఇక పార్వతీదేవి ఆసక్తిగా కళ్ళలతో కుతూహలంగా చూస్తూ, అవి అసలు ఏంటి స్వామి? ఆ 3 విషయాలు తెలిస్తే మనిషి ఎప్పటికీ దుఃఖంలో మునగడు కదా అనగాని శివుడు చిరునవ్వుతో ఇలా అంటాడు. దేవి, నేను ఈరోజు సన్యాసి రూపంలో భూలోకంలోకి వెళ్ళి ఈ 3 రహస్యాలను ఒక కథ రూపంలో చెప్పబోతున్నాను. ఈ కథను జాగ్రత్తగా హృదయంతో వినండి. మీరు ఈ కథ వింటున్నట్లయితే జాగ్రత్తగా మొత్తం వినండి. అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళకండి. ఎందుకంటే ఈ మంచి కథను పూర్తిగా విన్నవాళ్లకు మనసుకు కోరింది లభిస్తుంది. మీరు శివభక్తులైతే బోలాశంకరుడి ఆజ్ఞను అగౌరవం చేయకండి. శివుడు సన్యాసి రూపంలో భూమిపైకి వచ్చాడు. ఇక కథలో పురాతన కాలంలో తెలంగాణలోని ఒక ఊరిలో సుందర్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఇక అతని ఇంట్లో ఏ లోటు లేదు. గోదావరి ఒడ్డున ఉన్న ఆ ఊరు ఎంతో సందడిగా సంపదతో నిండి ఉండేది. సుందర్ వ్యాపారం రోజురోజుకు వృద్ధి చెందేది. అతని భార్య సుమతి ఎంతో సరళమైన స్వభావం కలది. ఆమె మనసు ఎప్పుడూ ఆనందంతో నిండి ఉండేది. సుందర్ ప్రతి నెలా తన భార్య కోసం కొత్త బంగారు ఆభరణాలు, రంగురంగు చీరలు తెచ్చి ఇచ్చేవాడు. ఇక సుమతి ఆ బహుమతులు చూసి గుండె పొంగిపోయేది. వాళ్ళ ఇల్లు ఎప్పుడూ నవ్వులతో సంతోషంతో నిండి ఉండేది. ఇక ఇంటి తోటలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు గుండె లాంటిది. ఊరి మధ్యలో గొప్పగా నిలబడేది. ఆ చెట్టు కింద ఒక సన్యాసి ఆసనం వేసుకుని ధ్యానం చేసేవాడు. ఆ సన్యాసి చూడ్డానికి సాధారణంగా ఉన్నా అతని కళ్ళల్లో ఏదో దివ్యమైన తేజస్సు ఉండేది. సుందర్, సుమతి ఇద్దరూ ఆ సన్యాసిని ఎంతో గౌరవించేవాళ్ళు. అతని సేవలో ఏ లోటు రానీయకుండా చూసేవాళ్ళు. ఆ సన్యాసి చాలా సంవత్సరాలుగా ఆ చెట్టు కిందే ఉంటున్నాడు. ఇక సుందర్ ప్రతిరోజు అతనికి ఇంట్లో వండిన భోజనం పంపేవాడు. సన్యాసి కూడా వాళ్ళ పట్ల ఎంతో ప్రేమతో ఉండేవాడు. నిజానికి ఆ సన్యాసే శివుడు. అతనికి ఏ లోటు లేదు. కానీ సుందర్ సుమతి సేవలో ఆనందించేవాడు. కానీ సుమతి స్వభావం కొంచెం బోల్డ్గా ఉండేది. ఇంట్లో జరిగే చిన్న విషయాన్ని కూడా బయట వాళ్లతో చెప్పేది. ఆమెకు ఏదీ దాచడం రాదు. ఆమె మనసు అంత స్వచ్ఛమైనది.
ఒకరోజు సుమతి తన భర్తతో అంది, స్వామి, మీ వ్యాపారం ఎలా నడుస్తోంది? ఇంత సంపాదన ఎలా సాధిస్తున్నారు? నాకు కొంచెం చెప్పండి అనగానే సుందర్ భార్య మాటలు విని ఆమె పట్ల ప్రేమతో ఏమీ దాచకుండా అన్నీ చెప్పేశాడు. నేను గోదావరి ఒడ్డు నుంచి ధాన్యం తక్కువ ధరకు కొని ఇక్కడ ఎక్కువ ధరకు అమ్ముతాను. అలా మనం లాభం సంపాదిస్తామంటాడు సుందర్. ఆ మాటలు విని సుమతి ఆనందంతో గుండెలు పొంగిపోయాయి. అరే, నా భర్త ఎంత తెలివైనవాడు అనుకుంది. ఈ విషయం ఊరంతా తెలియాలని ఆమె మనసులో అనుకుంది. ఆమె ఊళ్ళో అందరితో, పొరుగు వాళ్లతో, స్నేహితులతో ఈ విషయం చెప్పడం మొదలెట్టింది. మా ఆయన గోదావరి ఒడ్డున ధాన్యం కొని ఇక్కడ అమ్మి బోలెడు డబ్బు సంపాదిస్తారు అంటూ గొప్పగా చెప్పేది. ఆమెకు అది గర్వంగా అనిపించింది. కానీ ఆమె ఈ చిన్న పులి అసలు ఎంత పెద్ద సమస్య అవుతుందో ఆమె అస్సలు ఊహించలేకపోయింది. ఊళ్ళో ఈ వార్త అడవిలోని పూలగా పాకింది. సుందర్ ధనం ఎలా సంపాదిస్తాడో తెలిసిన వాళ్ళు కూడా ఆ ధాన్యం వ్యాపారంలోకి దిగారు. ఇంతకుముందు సుందర్ తక్కువ ధరకు కొని ధాన్యం ఇప్పుడు ఎక్కువ ధరకు అమ్మడం మొదలైంది. దీంతో సుందర్ వ్యాపారం కొంచెం కొంచెంగా కుంటుపడసాగింది. లాభం తగ్గిపోయింది, ఖర్చులు పెరిగాయి. కొన్నాళ్లకు సుందర్ సంపద కరిగిపోయింది. అతను పేదరికంలోకి జారిపోయాడు. అతని గుండె బరువెక్కింది. ఆ బాధలో అతను ఒంటరిగా తోటలోని మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. ఒకరోజు సుందర్ ఆ తోటలో బాధతో కూర్చుని ఉండగా సన్యాసి శివుడు అక్కడికి వచ్చాడు. సుందర్ ముఖంలో దిగులు చూసి సన్యాసి దయతో అడిగాడు, సుందర్, ఏమైంది? నువ్వు ఎందుకు ఇంత బాధపడుతున్నావు అనగానే సుందర్ గుండెలోని బాధను బయటపెట్టాడు. స్వామి, నా వ్యాపారం నాశనమైంది. ఊళ్ళో అందరూ నేను చేసే ధాన్యం వ్యాపారంలోకి దిగారు. ఇంతకుముందు తక్కువ ధరకు కొని ధాన్యం ఇప్పుడు ఖరీదైంది. నాకు లాభం రావడం లేదు. నా సంపదంతా కరిగిపోయింది. ఇక సన్యాసి సుందర్ మాటలు విని ఇలా అడిగాడు, సుందర్, నువ్వు నీ వ్యాపార రహస్యం ఎవరితో అయినా చెప్పావా అనగానే ఆలోచించి అంటాడు, అవును స్వామి, నా భార్య సుమతితో ఈ విషయం చెప్పాను. ఆమె నన్ను అడిగినప్పుడు వివరంగా చెప్పాను. ఇక సన్యాసి శివుడు మనసులో నవ్వుకొని సుందర్తో అంటాడు, సుందర్, నువ్వు అతిపెద్ద తప్పు చేశావు. కొన్ని రహస్యాలు ఎంత సన్నిహితులైనా చెప్పకూడదు. ఒక కథ చెప్పి ఈ మూడు విషయాలు ఎందుకు రహస్యంగా ఉంచాలో వివరిస్తాను. ఇక ఈ కథ విని నువ్వు నీ తప్పు తెలుసుకోని కథ మొదలెట్టాడు. సుందర్, చాలా సంవత్సరాల క్రితం ఒక ఊరిలో రాము అనే పేదవాడు ఉండేవాడు. అతని జీవితం ఎంతో కష్టాలతో నిండి ఉండేది. అతని భార్య లక్ష్మి, ఇద్దరు చిన్నపిల్లలు ఉండేవారు. కానీ అతని ఇంట్లో తినడానికి తిండి కూడా సరిపోయేది కాదు. ఒక్కోసారి సాయంత్రం తిన్నా ఉదయానికి ఏమీ ఉండేది కాదు.
ఒకసారి ఉదయం తిన్నా సాయంత్రం పస్తులుండేవాళ్ళు. రాము రోజూ కూలి పని చేసేవాడు. కానీ ఆ డబ్బు ఇంటి ఖర్చులకు సరిపోయేది కాదు. ఒకరోజు లక్ష్మి రాముతో ఇలా అంది, స్వామి, ఈ బీదరికం మనల్ని బాధిస్తోంది. ఇలా ఎన్నాళ్లు సాగుతుంది? నేను ఇంటిని ఏదోలా చూసుకుంటాను. మీరు బయటికి వెళ్ళి డబ్బు సంపాదించు. పిల్లల కోసం ఏదైనా చేయాలి అనగానే లక్ష్మి మాటలు విని రాము గుండె బరువెక్కింది. అతను తన పిల్లలను, భార్యను చూసి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆమె మాటలు నిజమని అతనికి తెలుసు. అందుకే ఒకరోజు రాము ధైర్యం చేసి డబ్బు సంపాదించడానికి ఊరు వదిలి బయలుదేరాడు. ఇక రాము అడవులు కొండలు దాటుకుంటూ నడిచాడు. చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయాడు. ఒక అడవిలో ఒక పెద్ద వేప చెట్టు కనిపించింది. ఆ చెట్టు నీడ చల్లగా ఆహ్లాదంగా ఉండేది. రాము అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నాడు. అతను చెట్టు కింద పడుకొని ఆకాశంలో మేఘాల్ని చూస్తూ ఉన్నాడు. అప్పుడు అతని ఒక వింత దృశ్యం చూశాడు. ఒక పెద్ద పాము ఆ చెట్టు మీదకు ఎక్కుతుంది. రాము ఆశ్చర్యంగా దానిని గమనించాడు. ఆ చెట్టు దుంగల్లో చిలకల గూడు ఉండేది. అందులో చిన్న చిలుకలు ఉన్నాయి. పాము ఆ గూటి వైపు వెళ్తుంటే చిన్న చిలుకలు భయంతో అరవసాగాయి. రాము గుండెల్లో ఏదో తట్టినట్లయింది. ఈ పాము ఆ చిన్నపిల్లలను తినబోతోంది. నేను చూస్తూ ఊరుకుంటే పాపం తగులుతుంది అనుకుంటాడు. ఇక అతను వెంటనే లేచి చెట్టు మీదకు ఎక్కాడు. ఒక కర్రతో ఆ పామును కొట్టి చంపేశాడు. ఆ పాము కింద పడిపోయింది. రాము తిరిగి కిందకు వచ్చి చెట్టు కింద పడుకున్నాడు. ఇక అతన్ని చూసి మనసులో చిలుకలు ఎంతో కృతజ్ఞత చెందాయి. కొంతసేపటికి చిలుకల తల్లిదండ్రులు గూటికి వచ్చారు. వాళ్ళ పిల్లలు సంతోషంగా ఉన్నాయి. చూసి ఏమైంది అని అడిగారు. చిన్న చిలుకలు చెప్పాయి, ఈ మనిషి మనల్ని రక్షించాడు. ఒక పెద్ద పాము మమ్మల్ని తినడానికి వచ్చింది. కానీ ఈయన ఆ పాముని చంపి మమ్మల్ని కాపాడాడు అన్నాయి చిలుకలు. ఇక రాము దగ్గరికి వచ్చాయి. ఓ మనిషి, నువ్వు మా పిల్లల్ని కాపాడావు. నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అనగానే రాము తన కథ మొత్తం చెప్పాడు. నేను ఒక బీదవాణ్ణి. మా ఇంట్లో తినడానికి తిండి లేదు. అందుకే డబ్బు సంపాదించడానికి బయటకు వచ్చాను. ఇక ఈ చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటుంటే ఈ దృశ్యం చూశాను. మీ పిల్లలను కాపాడాలని అనిపించింది అన్నాడు. ఇక చిలుకలు రాము మాటలు విని ఎంతో సంతోషించాయి. ఇక అవి అన్నాయి, నువ్వు మా పిల్లలను కాపాడావు. మేము మీకు సాయం చేస్తాం. మేము రోజు విలువైన ముత్యాలు తింటాము. ఇక ఈ ముత్యాలు మనుషులకు చాలా విలువైనవి. నువ్వు ఈ ముత్యాలు తీసుకువెళ్ళి బజారులో అమ్ము. నువ్వు ఇక్కడే ఉండు, మా పిల్లలను కాపాడు. మేము నీకు రోజూ ముత్యాలు ఇస్తాము అనగానే ఇక రాము ఈ మాటలు విని ఆనందంతో పొంగిపోతాడు.
ఇంకెందుకు బయటకు వెళ్తాను అనుకుంటాడు. ఇక అతను కొన్ని ముత్యాలు తీసుకువెళ్ళి బజారులో అమ్మి ఇంటికి అవసరమైన సామాన్లు కొన్నాడు. ఆ వేప చెట్టు కింద ఒక చిన్న గుడిసె వేసుకుని అక్కడే ఉండసాగాడు. రోజు చిలుకల పిల్లలను కాపాడేవాడు. చిలుకలు ఉదయం ఆహారం కోసం బయటకు వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేవి. వాళ్ళ పిల్లలు సురక్షితంగా ఉన్నాయి చూసి రాముకు కృతజ్ఞతగా ముత్యాలు ఇచ్చేవి. ఇలా 2 నెలలు గడిచాయి. చిలుకల పిల్లలు కూడా పెద్దవయ్యాయి. రాముకు తన భార్య పిల్లలు జ్ఞాపకం వచ్చారు. ఒకరోజు అతను చిలుకతో అన్నాడు, నేను నా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. నా భార్య పిల్లలు ఎలా ఉన్నారో తెలియదు అనగానే చిలుకలు అతని మాటలు విని, రాము, నువ్వు నీ ఇంటికి వెళ్ళు. మా పిల్లలు ఇప్పుడు సురక్షితంగా ఉన్నాయి. నీకు ఎప్పుడైనా మమ్మల్ని చూడాలనిపిస్తే ఈ చెట్టు దగ్గరికి వచ్చే అని అంటాయి. ఇక రాము ఒక సంచార ముత్యాలు తీసుకొని రాము ఆ ముత్యాలతో ఇంటికి చేరాడు. లక్ష్మి ఆ ముత్యాలు చూసి ఆశ్చర్యపోయింది. ఇవి ఎక్కడివి అని ఆశగా అడిగింది. రాము అన్నీ వివరంగా చెప్పాడు. నేను 2 నెలలుగా చిలుకలకు సేవ చేశాను. వాళ్ళు నాకు ఈ ముత్యాలు ఇచ్చాయి. ఇవి అమ్మితే మనం సుఖంగా బ్రతకవచ్చు అంటాడు. ఇక లక్ష్మి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళు ఆ ముత్యాలు అమ్మి కొత్త ఇల్లు కట్టుకున్నారు. పిల్లలకు మంచి బట్టలు, ఆహారం కొన్నారు. రాము జీవితం సుఖమయమైంది. కానీ ఒకరోజు ఊరిలో రాజు విక్రమ్ ఒక వింత వ్యాధి సోకింది. ఎంతోమంది వైద్యులు వచ్చి చూశారు. కానీ ఎవరూ రాజును బాగు చేయలేకపోయారు. ఒక వైద్యుడు చెప్పాడు, మహారాజా, చిలుక పిల్ల మాంసం తింటే మీ వ్యాధి తగ్గుతుంది అని అనగానే అది విని రాజు ఆదేశం జారీ చేశాడు. ఎవరైనా సరే చిలుక పిల్లను తెస్తే వాళ్లకు బంగారు నాణాలు బహుమతిగా ఇస్తాను. ఈ వార్త ఊరంతా పాకింది. అందరూ చిలుకల కోసం వెతకడం మొదలెట్టారు. ఒకరోజు లక్ష్మి పొరుగు స్త్రీలతో కబుర్లు చెప్పుకుంటుంది. ఇక అప్పుడు రాజు ఆ దేశం గురించి చర్చ మొదలైంది. ఆ స్త్రీ అంది, చిలుక తేవడం అంత సులభం కాదు. లక్ష్మి ఆ మాటలు విని గర్వంగా అంది, అరే, అదేం పెద్ద విషయం కాదు. మా ఆయన 2 నెలలు చిలుకల సేవ చేశారు. ఆయనకు చిలుక తెచ్చి ఇవ్వడం చిన్న విషయం. ఇక ఆ మాటలు అనగానే ఆ వార్త ఊర్లో అందరికీ తెలిసిపోయింది. ఆ విషయం రాజు విక్రమ్ చెవిన పడింది. అతను తన సైనికులను పిలిచి, రామును పట్టుకురండి, అతను నా దగ్గరకు తీసుకురండి అని ఆదేశించాడు. సైనికులు రాముని రాజు దగ్గరకు తీసుకువెళ్లారు. రాజు అన్నాడు, రాము, నువ్వు చిలుకలకు సేవ చేశావని విన్నాను. నువ్వు నాకు ఒక చిలుక పిల్లను తెచ్చిపెట్టు, నీకు ముందు బహుమతిని ఇస్తాను. ఇక రాము మాటలు విని భయపడ్డాడు. మహారాజా, నేను వాటి ప్రాణాలను కాపాడాను, వాటిని ఎలా తెచ్చిస్తాను? నన్ను క్షమించండి అని అంటాడు. ఇక రాజు కోపంతో ఊగిపోయాడు. నువ్వు నా ఆదేశం పాటించకపోతే నీ భార్యను పిల్లలను చంపేస్తాను అంటాడు. ఇక రాము గుండె బద్దలైంది. అతని ఇంటికి వచ్చి లక్ష్మిని తిట్టాడు. నువ్వు ఈ విషయం ఎందుకు బయట చెప్పావు? నువ్వు చేసిన ఈ తప్పు మనల్ని నాశనం చేస్తుంది అంటాడు.
ఇక లక్ష్మి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆమె అంది, స్వామి, నాకు తెలియదు, కానీ ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇక రాము బాధతో ఆ వేప చెట్టు దగ్గరకు వెళ్ళాడు. చిలుకలు అతన్ని చూసి సంతోషించాయి. కానీ రాము ముఖంలో దిగులు చూసి అడిగాయి, ఏమైంది రాము అనగానే తన బాధను చెప్పాడు. చిలుకలు అతని మాటలు విని, చింతించకు, మా పిల్లల్లో ఒకటి నీతో వస్తుంది అన్నాయి. ఒక చిన్న చిలుక ముందుకు వచ్చింది. నువ్వు మమ్మల్ని కాపాడావు, ఇప్పుడు నీకు సాయం చేయడం మా వంతు అనగానే రాము ఆ చిలుకను తీసుకెళ్లి రాజుకు ఇచ్చాడు. రాజు ఆ చిలుకను ఒక బోనులో బంధించాడు. రేపు ఉదయం దీని మాంసం తింటాను అంటాడు. ఇక రాజుకి ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు అర్జున్. అర్జున్కు పక్షులు, జంతువులంటే చాలా ఇష్టం. అతను ఆ చిలుకను బోనులో చూసి తన స్నేహితులతో అన్నాడు, ఈ చిలుక ఎంత అందంగా ఉందో, దీన్ని బోనులో ఎందుకు బంధించారు? వీటిని వదిలేద్దాం అని అతను బోను తెరిచాడు. చిలుక ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఈ విషయం రాజుకు తెలిసిందే. అతను కోపంతో అర్జున్ని తిట్టాడు. నువ్వు నా ప్రాణాలను పణంగా పెట్టావు, ఇప్పుడు నువ్వు ఈ రాజ్యంలో ఉండకూడదు అని ఊరి నుంచి తరిమేశాడు. అర్జున్ బాధతో ఊరి వదిలి అడవిలోకి వెళ్ళాడు. ఇంతలో ఆ చిలుక తన తల్లిదండ్రుల దగ్గరకు చేరింది. అది చెప్పింది, చిలుకలు అన్నాయి, అర్జున్ నన్ను కాపాడాడు, ఇప్పుడు మనం అతనిని కాపాడాలి. ఇక చిలుక అర్జున్ దగ్గరకు వెళ్ళింది. అర్జున్ దాన్ని చూసి గుర్తుపట్టాడు. నువ్వు నా కొడుకు అన్నాడు. అప్పుడు చిలుక అంది, నువ్వు నన్ను కాపాడావు, ఇప్పుడు నేను నీతో ఉంటాను అనగానే అర్జున్ గుండెలో కొంచెం ఆనందం చిగురించింది. వాళ్ళ ఇద్దరూ కలిసి ఒక కొత్త ఊరికి వెళ్ళారు. అక్కడ ఒక అందమైన తోటలోకి చేరారు. ఆ తోటలో ఊరి రాజు కూతురు సౌందర్య రోజు తన తోటలో ఆడుకునేది. ఒకరోజు సౌందర్య తోటలోకి వచ్చింది. అర్జున్ ఆమె అందాన్ని చూసి మునిగిపోయాడు. అతను ఒక చెట్టు వెనక దాక్కున్నాడు. చిలుక సౌందర్య దగ్గరకు వెళ్ళింది. సౌందర్య ఆ చిలుకను చూసి ముగ్ధురాలైంది. ఆమె దాన్ని పట్టుకోవాలని చూసింది, కానీ చిలుక ఎగిరిపోయింది. అర్జున్ సౌందర్య అందానికి పూర్తిగా ఆకర్షితుడయ్యాడు. అతను చిలుకతో అన్నాడు, నాకు ఆమెతో మాట్లాడాలని ఉంది, దయచేసి సాయం చెయ్యి. ఇక చిలుక అర్జున్ రుణాలను తీసుకువెళ్ళి సౌందర్య గదిలో పెట్టింది. ఆమె చీరను తీసుకొచ్చింది. ఉదయం సౌందర్య ఆ రుమాలను చూసి ఆశ్చర్యపోయింది. ఆమె గదిలో రాత్రి ఎవరో వచ్చారని అర్థమైంది. ఆమె సైనికులను పిలిచి గట్టిగా కాపలా పెట్టమని చెప్పింది. మరుసటి రోజు చిలుక మళ్ళీ వచ్చి అర్జున్ రాసిన ఒక లేఖను సౌందర్య గదిలో పెట్టింది. ఇక ఆ లేఖలో ఇలా రాసి ఉంది, సౌందర్య, నిన్ను చూసినప్పటి నుంచి నా మనసు నీదే. నిన్ను పెళ్లి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నువ్వు తోటలోకి వస్తే నిన్ను కలుస్తాను. ఇక సౌందర్య ఆ లేఖ చదివి తోటలోకి వెళ్ళింది. అక్కడ చిలుక మాత్రమే కనిపించింది. అప్పుడు చిలుక అంది, సౌందర్య, నువ్వు కలవాలనుకునే వ్యక్తిని నేను చూపిస్తాను, కానీ నువ్వు అతన్ని బంధించకూడదని మాట ఇవ్వు అనగానే సౌందర్య మాట ఇచ్చింది.
అప్పుడు చిలుక అర్జున్ని పిలిచింది. అర్జున్ సౌందర్యను చూసి, ఆమె అతన్ని చూసి ఇద్దరు ఒకరిపై ఒకరు మునిగిపోయారు. అర్జున్ తన కథ చెప్పాడు. సౌందర్యకు అతని పట్ల సానుభూతి కలిగింది. వాళ్ళు రోజు తోటలో కలుసుకునేవారు. ఒకరోజు సౌందర్య ఇలా అంది, అర్జున్, నా తండ్రి మన పెళ్లికి అస్సలు ఒప్పుకోరు. మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం. వాళ్ళు రాత్రి గుర్రంపై ఎక్కి ఊరు వదిలి వెళ్ళిపోయారు. చాలా దూరం వెళ్ళి ఒక అడవిలో ఒక గుడిసె వేసుకుని పెళ్లి చేసుకున్నారు. చిలుక కూడా వాళ్లతోనే ఉండేది. ఇక వాళ్ళ జీవితం సంతోషంగా సాగింది. కానీ ఒకరోజు వాళ్ళ గుడిసెలో అనుకోకుండా నిప్పు అంటుకుంది. ఆ నిప్పు ఆర్పే క్రమంలో చిలుక ఒక రెక్క దెబ్బతింది. అదే అర్జున్తోతి, ఒకప్పుడు నీ ఇంటికి వెళ్ళు, నీ రెక్క కోలుకున్నాక నేను నిన్ను కలుస్తాను. ఇక అర్జున్ సౌందర్య ఊరు బయలుదేరారు. వాళ్ళు ఒక నది దగ్గరకు చేరారు. అక్కడ ఒక ఓడవాడు, ఓడ నడిపేవాడు. వాళ్ళు ఆ ఓడ ఎక్కారు. ఓడ నడిరాత్రి నది మధ్యలో ఆగింది. ఎలుక ఓడపైకి ఎక్కింది. ఓడవాడు దాన్ని నీళ్ళల్లో పడేశాడు. అర్జున్ అంటాడు, ఈ బీద ఎలుకకు ఎన్ని ఇబ్బందులు పెడతావు, దీన్ని ఎక్కనివ్వు. ఇక ఓడాతను అంటాడు, సరే అని చెప్పి ఎలుకను ఎక్కనిచ్చాడు. కానీ ఆయన ఓడను కొరికి ఒక రంధ్రం చేసింది. నీళ్లు లోపలికి రావడం మొదలైంది. ఓడ మునిగిపోయింది. ఇక అర్జున్ సౌందర్య నీళ్ళలో కొట్టుకుపోయారు. అర్జున్ ఒక ఒడ్డుకు చేరాడు. సౌందర్య మరో ఒడ్డుకు చేరింది. సౌందర్యను ఒక తోటవాడు చూసి రాజు దగ్గరకు తీసుకువెళ్ళాడు. రాజు సౌందర్య అందానికి మునిగిపోయాడు. ఇక అతను ఆమెను తన రాణిగా చేసుకోవాలనుకున్నాడు. సౌందర్య బుద్ధిగా కొన్ని రోజులు ఆగండి అని అంటది. ఆమె రాజు అతిథిగా రాజభవనంలో ఉండసాగింది. ఇంతలో అర్జున్ ఆ ఊరిలో సౌందర్య ఉందని తెలుసుకున్నాడు. అతను ఆమె దగ్గరకు వెళ్ళాడు. సౌందర్య అతన్ని చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె అన్నది, స్వామి, నువ్వు ఇక్కడే ఉండు, నేను రాజుకు సేవలు చేస్తున్నాను. సరైన సమయం వచ్చినప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్దాం అనగానే అర్జున్ రాజు సేవకుడిగా చేరాడు. ఒకరోజు ఆ చిలుక ఇప్పుడు దాని రెక్కలు కోలుకొని సౌందర్య దగ్గరకు వచ్చింది. సౌందర్య, అర్జున్ తమ కథ చెప్పారు. చిలుక అంది, ఈ రోజు రాత్రి సైనికులు నిద్రపోతారు, అప్పుడు మీరు ఈ రాజ్యం వదిలి వెళ్ళిపోండి. ఇక అలానే జరిగింది. రాత్రి సైనికులు నిద్రలోకి జారుకున్నప్పుడు ఇద్దరు రాజ్యం వదిలి వెళ్ళిపోయారు. అర్జున్ తండ్రి రాజ్యంలోకి చేరాడు. అర్జున్ తన భార్యతో తండ్రి దగ్గరకు వెళ్ళాడు. రాజు విక్రమ్ తన కొడుకును కోడల్ని చూసి ఆనంద బాష్పాలు పొంగాయి. అతను తన తప్పును గుర్తించాడు. నువ్వు ఆ చిలుకను కాపాడావు, ఆ చిలుక నిన్ను కాపాడింది అని అంటాడు రాజు. ఇక ఆ రాజు నుంచి రాజ్యంలో పక్షులను జంతువులను కాపాడాలని ఆదేశం జారీ చేశాడు.
ఇక సన్యాసి సుందర్తో అంటాడు, సుందర్, ఈ కథ నీకు ఒక గుణపాఠం. కొన్ని రహస్యాలు ఎవ్వరితో చెప్పకూడదు. నువ్వు నీ భార్యతోని వ్యాపార రహస్యం చెప్పావు, అది నాశనానికి కారణమైంది. ఇక నుంచి ఈ 3 విషయాలు గుర్తుంచుకో. 1, నీ సంపాదన రహస్యం ఎవ్వరితోనే చెప్పకు. 2, నీ ఇంటి గొడవలు, ప్రేమ విషయాలు బయట వాళ్ళకి చెప్పకు. 3, నీ బలహీనతలను ఎవ్వరి ముందు బయట పెట్టకు. ఇలా చేస్తే నీ జీవితం సుఖమయమవుతుంది అని చెప్పి చెబుతాడు. ఓ భక్తులారా, ఈ కథని అందరూ తెలుసుకున్నారు కదా. ఇక అతను సుమతితో మాట్లాడి ఇక నుంచి ఇంటి రహస్యాలు బయట చెప్పవద్దని చెబుతాడు. ఈ కథ మనకి ఒక గొప్ప గుణపాఠం. జీవితంలో కొన్ని విషయాలు రహస్యంగా ఉంచితే మన సంపద, సుఖం, శాంతి కాపాడబడతాయి. ఈ కథ మనలో ఒక కొత్త ఆలోచనలను, జీవన విలువలను నింపుతుంది. ఇక శివుడి ఆశీస్సులతో మన జీవితం ఆనందమయం కావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా శివుడు ఈ 3 విషయాలను ఎప్పుడూ ఎవ్వరికీ కూడా బయట చెప్పకూడదు అని చెబుతాడు. ఇవి చెప్పారా మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటున్నట్లు. కాబట్టి పొరపాటున కూడా ఈ 3 విషయాలను ఎవ్వరితో కూడా అసలు మీరు పంచుకోకండి. పంచుకుంటే మీరే బాధపడతారు. అర్థమైంది కదా? ఓం నమః శివాయ. శివాయ నమః.